Welcome back to my channel. పొరపాటును కూడా ఆడవారు ఇలాంటి పనులు అసలు చేయకండి. లక్ష్మీదేవి మీకు శాశ్వతంగా దూరం అవుతుంది. జాగ్రత్త. అవేంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం ఆరు దాటాక పొరపాటును కూడా ఎలాంటి వస్తువులు కొనకూడదు. సాయంత్రం ఆరు దాటాక తెలిసి కానీ తెలియక కానీ ఎలాంటి వస్తువులు కొంటే దరిద్రం మీకు చుట్టుకుంటుందో, లక్ష్మీదేవి తగ్గిపోతుందో, అలాగే పొరపాటున మంచం కింద ఎలాంటి వస్తువులు ఉంచితే లక్ష్మీదేవి అలిగి కోపం వచ్చి మీ ఇంట్లోంచి వెళ్ళిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత అంటే సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ తెలిసి కానీ తెలియక కానీ కొన్ని వస్తువులు మనం కొనకూడదు. వాటిలో ముఖ్యమైనది ఉప్పు. సాక్షాత్తు సాయంకాలం ఆరు గంటలు తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కొనకూడదు. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం, కానీ అలా కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే నువ్వులు కూడా సాయంత్రం ఆరు దాటిన తర్వాత కొనకూడదు. ఒకవేళ సాయంత్రం ఆరు దాటాక నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ కొన్నట్లయితే శనిదోషం అనేది చుట్టుకుంటుంది. దానివల్ల అనేక రకాల సమస్యలు మనకు ఎదురవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం ఆరు దాటాక నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ కొనకండి. అలాగే ఇనుప వస్తువులేమి అనేవి అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఐరన్కి సంబంధించిన వస్తువులు ఏమీ కొనకూడదు. కత్తులు కానీ గొడ్డలు కానీ గడ్డపార ఇలాంటివి కూడా సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత కొనకూడదు. అలాగే ఆముదం కూడా సాయంత్రం ఆరు దాటిన తర్వాత కొనకూడదు. అలాగే అనేక రకమైన ఇబ్బందులు కూడా కలుగుతాయి ఇలాంటివి కొంటే. ఆముదపు గింజలు కూడా సాయంత్రం దాటిన తర్వాత కొనకూడదు. అలాగే తోలు వస్తువులు ఉంటాయి కదా, అలాంటి తోలు వస్తువులు అనేవి కూడా సాయంత్రం ఆరు తర్వాత కొనకూడదు. కొంతమంది సాయంకాలం ఆరు తర్వాత మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు దాటిన తర్వాత దాదాపు వినియోగించకపోవడమే మంచిది. అలాగే ఆడవాళ్ళు షాపింగ్కి వెళ్ళి సాయంత్రం ఆరు తర్వాత పిన్నీసులు కొంటూ ఉంటారు. ఎక్కువ మొత్తంలో పిన్నీసులు కొంటూ ఉంటారు. తర్వాత ఆరు తర్వాత అలాంటి పనులు చేయకూడదు. సాయంత్రం ఆరు గంటల తర్వాత పిన్నీసులు కొంటే లక్ష్మీ కటాక్షం పూర్తిగా తగ్గిపోతుంది, దరిద్ర దేవత చుట్టుకుంటుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి వస్తువులు కూడా సాయంత్రం ఆరు తర్వాత కొనకుండా జాగ్రత్త పడాలి. అప్పుడే లక్ష్మీ కటాక్షం అనేది మీ ఇంట స్థిరంగా ఉంటుంది. అలాగే కొంతమంది తెలియక మంచం కింద కొన్ని వస్తువులు ఉంచుతూ ఉంటారు. అలా ఉంచినట్లయితే లక్ష్మీదేవి చూపు మీ మీద ఉండదు. లక్ష్మి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. డబ్బులు ఎప్పుడూ మంచం కింద ఉంచకూడదు. మంచం కింద, దిండు కింద, పరుపుల కింద డబ్బులు దాచిపెడితే లక్ష్మీదేవి అలిగి కోపం వచ్చి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. బంగారాన్ని, బంగారు వస్తువులు కూడా దిండు కింద, పరుపు కింద ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. అలాగే మంచం కింద భాగంలో చెప్పులు కానీ, షూస్ కానీ, సాక్సులు ఇలాంటివి ఇవి కూడా అసలు ఉంచకూడదని దరిద్రానికి హేతువు.
దేవుడి ఫోటోలు మంచం కింద ఉంచకూడదు. పితృదేవతల ఫోటోలు కూడా మంచం కింద ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే దేవతల అనుగ్రహం పితృదేవతల తగ్గిపోతుంది. అలాగే కొంతమంది గాజు సీసాలు మంచం కింద ఉంచుతూ ఉంటారు. ఏ వ్యక్తికైనా కుడి చేతి మీద బల్లి పడితే తొందరలో విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా మీకు తులసికోటలో బల్లి కనిపించింది అనుకోండి, అది కూడా మీ జీవితంలో అద్భుతమైన మలుపు జరుగుతుందని చెప్పడానికి సంకేతం. అందులోనూ అమావాస్య రోజు తులసికోట దగ్గర బల్లి కనిపిస్తే అఖండ ధన లాభం కలుగుతుంది. అందులోనూ దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకమైన తులసికోట దగ్గర బల్లి కనిపిస్తే మాత్రం మీకు తిరుగనేదే ఉండదండి. మీరు పట్టిందల్లా బంగారం, కనక వర్షం, ఇందులో ఏమాత్రం సందేహం అనేదే లేదు. అలాగే కలలో బల్లి కనిపించినా కూడా చాలా మంచిది. కలలో బల్లి కనిపించినా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మంచి మార్పు జరగబోతుందని ముందుగానే సంకేతంలాగా చెప్పుకోవచ్చు. అలాగే మనకు విశేష ధనలాభం కలుగుతుందని కోయిల ద్వారా తెలుసుకోవచ్చు. మనం పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కోయిల కూత వినిపిస్తే తొందరలో ధనలాభం కలుగుతుంది. అందులోని ఉదయం పూట కాకుండా మధ్యాహ్నం పూట, ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ కోయిల కూత మీకు వినిపిస్తే ఖచ్చితంగా తొందరలోనే ధనలాభం కలుగుతుంది. అలాగే మనం ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఎవరైనా చీపురుతో చుమ్ముతున్నట్లు కనిపించిందనుకోండి, అది కూడా కార్యసిద్ధికి సంకేతం, ధనలాభానికి సంకేతం. మీరు నిద్రపోయేటప్పుడు కలలో చీపురుతో ఊడుస్తున్నట్లు కనిపించినా కూడా అది ధనలాభానికి సంకేతం. అలాగే మీరు పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కుక్క రొట్టె నోట్లో పెట్టుకొని ఎదురొచ్చిందనుకోండి, మీకు విజయం తథ్యం, కార్యసిద్ధి తథ్యం, ధనలాభం తథ్యం అని పరిహార శాస్త్రంలో చెప్పారు. కేవలం రొట్టె ముక్క మాత్రమే కాదండి, కుక్క మీరు పని మీద బయటికి వెళ్తున్నప్పుడు నోట్లో ఏదైనా ఆహారం పెట్టుకుని మీకు వచ్చి ఎదురు వచ్చిందనుకోండి, అలా కనిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ పని సక్సెస్ అవుతుంది. మీకు ఆ పని వల్ల ధనలాభం కలుగుతుందని శకుని శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎవరైనా సరే కలలో పాము కానీ ముంగిస కానీ కనిపిస్తే చాలా మంచిదండి. పాములు కూడా తెల్ల పాము, బంగారపు రంగులో ఉండే పాములు ఉంటాయి కదా, అవి కనిపిస్తే ధనలాభం కలుగుతుంది. కలలో అలాగే గుడ్లగూబ కనిపిస్తే చాలా మంచిది. గుడ్లగూబ శ్రీ మహాలక్ష్మికి దేవవాహనం, అంటే అమ్మవారికి ఇష్టం కదా, ఆ వాహనం మీద ఉంటారు కాబట్టి ఆ అమావాస్య రోజు లక్ష్మీదేవి గుడ్ల మీద గుడ్లగూబ మీద సంచారం చేస్తూ ఉంటుంది. కలలో గుడ్లగూబ కనిపిస్తే ఖచ్చితంగా తొందరలో ధనలాభం కలుగుతుంది. శనీశ్వరుడు వాహనం అయినప్పటికీ కలలో కాకి కనిపిస్తే మాత్రం అది ధనలాభానికి సంకేతంగా భావించాలని స్వప్న సిద్ధాంతాలు చెప్పారు. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి సంకేతాల ద్వారా మనకు ధనలాభం కలుగుతుందని ముందుగానే తెలుసుకోవచ్చని ప్రామాణిక శకుని శాస్త్రాల్లో, స్వప్న శాస్త్రంలో చెప్పారు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయం తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friend.